హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం ఆరున్నర అయింది ఫ్రెండ్స్. ఇదిగోండి గులాబీ పువ్వు మొత్తం ఇచ్చిలిపోయింది. నేనేంటంటే కట్ చేసేస్తాను ఇవాళ. ఏమవుతున్నాయి అంటే ఏ ఒకటి కొరికేస్తున్నాయి. ఇలా చక్కగా ఉంది కదా, ఇవన్నీ కట్ ఈ మూడు మటుకి నేను కట్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి. అలాగే ఇక్కడ చామంతి చెట్టు బాగా పెరిగిపోతుంది అన్నా కదా, అది ఇక తలుపుకి అడ్డుపడిపోతుంది, అందుకని మొత్తం ఇటు పెట్టేశాను. మళ్ళీ తలుపుకి అడ్డుపడితే మళ్ళీ మొత్తం ఇదైపోద్ది. ఇదంతా చామంతి మొక్కే. ఇదిగోండి మొత్తం చూపిస్తున్నా మీకు. ఇదిగోండి ఇలా చక్కగా గుబురుగా వచ్చింది చామంతి మొక్క. మాకేంటంటే ఎలుకలు ఎక్కువ ఫ్రెండ్స్, అందుకని చెప్పి. ఇదిగోండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా videos long videos short videos వస్తాయి. ఇదిగోండి ఇప్పుడు మీ ముందే కోస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ కొంచెం అండి పీకేస్తాయి ఏ ఒకటి వచ్చి, అందుకనే నాకైతే ఈ పువ్వు బాగా నచ్చింది. మెల్లింగా కొయ్యలు మొగ్గలు ఉన్నాయి కదా, లేకపోతే మొగ్గలు కూడా ఇది అయిపోతుంది. మొగ్గలు మూడు ఉన్నాయి దానికి. ఇది కూడా ఎందుకంటే ఇక్కడ గొట్టు పక్కన కదా, ఏదో ఒకటి వచ్చి లాగేస్తాయి, ఇలా ఉన్నప్పుడే బాగుంటుందని చెప్పి. ఇదిగోండి మూడు గులాబీలు, అందుకనే నేను కోయడం జరిగింది. ఇదిగోండి ఇదొక గులాబీ, ఇదొక ఇదొక్కటి, ఇదొక గులాబీ. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం తీశాను కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. రోజు ఇలాగే తీస్తా, రేపు కూడా విచ్చులు తీయి, ఈ ఇచ్చులు తీయి. ఇదిగో ఇదొకటి విచ్చులుద్ది. మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది చూసారా, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది చూసారా, మొగ్గలు ఉన్నాయి చూసావా, ఇవి కూడా విచ్చులుద్ది ఫ్రెండ్స్. ఒక మొక్క విచ్చులడానికి రెడీగా ఉంది, నేను అది కూడా మీకు పెడతాను రేపు. ఇదిగోండి ఇదిగోండి ఇదిగో రెండు మొక్కలు ఇచ్చులుకుంటాయి. ఈ కింద కూడా ఏమైనా ఇచ్చులుకుంటే రేపు కంపల్సరీ పెడతాను, మార్నింగే పెడతాను ఫ్రెండ్స్ ఇవాళలాగే. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి, నా లాంగ్ వీడియోస్ వస్తాయి కంపల్సరీ. షార్ట్ వీడియోస్ ఏంటంటే సబ్స్క్రైబ్ కోసం నేను షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, అందరికీ వెళ్తుందని. లాంగ్ వీడియోస్ ఏమో వాచ్ అవర్ కోసం నేను పెడుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి, బాగుంటాయి ఫ్రెండ్స్. నేను రోజు ఏయో ఒకటి పెడుతూనే ఉంటా వీడియోస్, చూసి సపోర్ట్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను మీకు ఛానల్ ఉంటే రిటర్న్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి, డైరెక్ట్ రావడానికి ఉంటుంది ఫ్రెండ్స్. అందుకని కామెంట్ మర్చిపోవద్దు ప్లీజ్. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.